అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
సరే, ఇకపై బోల్డ్ టెక్స్ట్ ఉపయోగించను. అన్ని సమాధానాలు తెలుగులోనే ఇస్తాను. ఈ విషయాన్ని గుర్తుంచుకుంటాను. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్లోని జీడిమెట్ల షాపూర్ నగర్ ఎల్ఎల్బీ నగర్లో జరిగిన దారుణ ఘటనలో 15 ఏళ్ల బాలిక తన 19 ఏళ్ల ప్రియుడు పగిళ్ల శివతో కలిసి తన తల్లి ఎస్. అంజలి 39 ని హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. అంజలి తొర్రూరు సమీపంలోని ఇనుగుర్తికి చెందిన వ్యక్తి, తెలంగాణ సాంస్కృతిక సారథిలో సభ్యురాలిగా ఉంది. ఆమెకు ఇద్దరు కూతుళ్లు, పెద్ద కూతురు 15, 10వ తరగతి, చిన్న కూతురు 12, 7వ తరగతి చదువుతున్నారు. ఘటన వివరాలు: 3 నెలల క్రితం బాలికకు నల్గొండ జిల్లా కట్టంగూరుకు చెందిన పగిళ్ల శివ 19తో ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం ఏర్పడి అది ప్రేమగా మారింది. ఈ విషయం తల్లి అంజలికి తెలియడంతో ఆమె బాలికను పలుమార్లు మందలించింది. చదువుపై దృష్టి పెట్టాలని, మేజర్ అయ్యాక పెళ్లి గురించి ఆలోచిద్దామని సూచించింది. బాలిక ఈ మాటలను పట్టించుకోకుండా సెప్టెంబర్ 19, 2025న ఇంటి నుంచి పారిపోయింది. అంజలి ఫిర్యాదు మేరకు జీడిమెట్ల పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసి బాలికను నల్గొండ నుంచి సెప్టెంబర్ 20న తీసుకొచ్చి తల్లికి అప్పగించారు. సెప్టెంబర్ 20 రాత్రి 10:30 గంటల సమయంలో అంజలి ఇంట్లో ఒంటరిగా ఉండగా బాలిక తన ప్రియుడు శివ, అతని తమ్ముడు యశ్వంత్ 17తో కలిసి హత్యకు పథకం రచించింది. ముందుగా గొంతు నులిమి, తర్వాత సుత్తితో తలపై కొట్టి, చివరగా గొంతు కోసి అంజలిని హత్య చేశారు. ఈ ఘటనను కుర్చీ నుంచి పడి చనిపోయినట్లు నమ్మించేందుకు మృతదేహాన్ని కుర్చీ సమీపంలో ఉంచి రక్తపు మడుగులను శుభ్రం చేశారు. అంజలి చిన్న కూతురు ఈ హత్యను చూసి పోలీసులకు ఫోన్ చేయడానికి ప్రయత్నించినా నిందితులు అడ్డుకున్నారు. ఆమె భయంతో కన్నీరుమున్నీరైంది. సెప్టెంబర్ 21 ఉదయం అంజలి కనిపించకపోవడంతో స్థానికులు అనుమానించి ఇంట్లోకి వెళ్లి చూడగా మృతదేహం కనిపించింది. వారి సమాచారంతో జీడిమెట్ల పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశారు. మృతదేహాన్ని శవపరీక్ష కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. బాలిక, శివ, యశ్వంత్లను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేపట్టారు. సెల్ ఫోన్ కాల్ రికార్డులు, సీసీటీవీ ఫుటేజ్, ఇన్స్టాగ్రామ్ చాట్ల ఆధారంగా హత్యను నిర్ధారించారు. బాలిక, శివ మధ్య సంభాషణలు ఈ ప్లాన్ను బయటపెట్టాయి. అదనపు వివరాలు: దర్యాప్తులో బాలిక తన తల్లి వ్యతిరేకత వల్ల తీవ్ర మానసిక ఒత్తిడిలో ఉన్నట్లు తెలిసింది.
శివ, యశ్వంత్లతో కలిసి హత్యకు ఒక వారం ముందే ప్లాన్ చేసినట్లు గుర్తించారు. హత్య తర్వాత నిందితులు ఇంటిని వదిలి పారిపోయేందుకు ప్రయత్నించారు. కానీ చిన్న కూతురు సమాచారం, స్థానికుల సహకారంతో పోలీసులు వారిని అటకాయించారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. ఒక బాలిక తన కన్నతల్లిని హత్య చేయడం సమాజంలో షాక్ కలిగించింది. బాలిక మైనర్ కావడంతో జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం కేసు విచారణ జరుగుతుంది. శివ, యశ్వంత్లను రిమాండ్కు తరలించారు. నివారణ చర్యలు, సలహాలు. 1. తల్లిదండ్రులు పిల్లల సోషల్ మీడియా కార్యకలాపాలను గమనించాలి. వారితో బహిరంగంగా మాట్లాడి సమస్యలను అర్థం చేసుకోవాలి. 2. పాఠశాలల్లో యువతకు ప్రేమ, సంబంధాలు, నీతి విలువలపై అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహించాలి. 3. మానసిక ఒత్తిడి ఎదుర్కొంటున్న యువత 104 మానసిక ఆరోగ్య హెల్ప్ లైన్ ను సంప్రదించాలి. 4. కుటుంబ సభ్యుల మధ్య సంఘర్షణలు తలెత్తినప్పుడు కౌన్సెలింగ్ సెంటర్ల సహాయం తీసుకోవాలి. 5. అనుమానాస్పద కార్యకలాపాలు కనిపిస్తే వెంటనే 100 లేదా 181 మహిళా హెల్ప్ లైన్ కు సమాచారం అందించాలి. 6. సమాజంలో యువతలో కుటుంబ బాధ్యతలు, నైతిక విలువలపై చైతన్యం కల్పించే కార్యక్రమాలు నిర్వహించాలి. 7. సోషల్ మీడియా వినియోగంలో యువతకు సరైన మార్గదర్శనం అందించాలి. పాఠశాలల్లో సైబర్ సేఫ్టీపై వర్క్ షాప్లు ఏర్పాటు చేయాలి.